నమస్తే. తుంగతుర్తిలో ఉద్రిక్తత. రుణమాఫీ చేయాలని ధర్నా చేస్తున్న గాదరి కిషోర్పై దాడి చేసిన కాంగ్రెస్ నేతలు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి పట్టణంలో రుణమాఫీ చేయాలని చేపట్టిన రైతుల నిరసన దీక్షపై దాడి చేసిన కాంగ్రెస్ నేతలు. రాళ్లతో, కోడిగుడ్లతో దాడి, కారు అద్దాలు ధ్వంసం, చెదరగొట్టిన పోలీసులు. దాడిని ఖండించిన కేటీఆర్ మహిళా జర్నలిస్టులపై, ప్రజాప్రతినిధులపై దాడి చేస్తున్నారు. ఇదేనా ప్రజాపాలన అని కేటీఆర్ ప్రశ్నించారు. రణరంగంగా మారిన తుంగతుర్తి. రుణమాఫీ చేయాలని ధర్నా చేస్తున్న గాదరి కిషోర్పై దాడి చేసిన కాంగ్రెస్ నేతలు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి పట్టణంలో రుణమాఫీ చేయాలని చేపట్టిన రైతు నిరసన దీక్షపై దాడి చేసిన కాంగ్రెస్ నేతలు. రాళ్లతో, కోడిగుడ్లతో దాడి, కారు అద్దాలు ధ్వంసం, చెదరగొట్టిన పోలీసులు.